నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది పదకొండు వందల ఎస్ఎఫ్టీ కొత్త టూ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యన కారిడార్ స్పేస్ అయితే బాగా వచ్చింది. లిఫ్ట్ కూడా మనకి ఎయిట్ మెంబర్స్ పట్టే అంత స్పేసెస్కి అయితే లిఫ్ట్ ఏర్పాటు చేశారు. ఇదైతే మూడో ఫ్లోర్ అయితే లొకేట్ అయి ఉందండి. ఇందులోనే మనకి ఐదో ఫ్లోర్ కూడా ఉంది, సేమ్ డిటో. ఇదంతా హాల్ వస్తుంది. హాల్ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నామండి. వెరీ బిగ్ సైజులో హాల్ ఉందని చెప్పొచ్చు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత డైనింగ్ ఏరియా అయితే మనకు కనిపిస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా మనకి స్పేసెస్ కనిపించింది, తొమ్మిది ఇంటూ పన్నెండు. లెఫ్ట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వచ్చింది, సెకండ్ బెడ్రూమ్ పది ఇంటూ పన్నెండున్నర అండి. సెకండ్ బెడ్రూమ్ సైజే మనకి ఎక్సలెంట్గా అయితే అనిపించింది. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇంకా పెద్దది వస్తుంది. ఈ చివరిలో మనకి పూజ రూమ్ కింద సెపరేట్గా అయితే ఒక రూమ్ వచ్చింది, ఐదు పాయింట్ ఆరు ఇంటూ నాలుగుతో. ఆల్మోస్ట్ చిన్న సైజు కిచెన్ లాగా అయితే అనిపించింది. వెంటిలేషన్ కూడా వెరీ బిగ్ సైజులో అయితే ఓపెన్ చేసి ఉంచారు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. విత్ బాల్కనీ అండ్ అటాచ్డ్ కూడా వచ్చింది. పది ఆరు ఇంటూ పన్నెండు ఆరు. మనం రెండిట్లో కూడా సిక్స్ బై సిక్స్ అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుందండి, తొమ్మిది పాయింట్ మూడు ఇంటూ నాలుగు. ఆల్మోస్ట్ మనం టబ్ బాత్ పెట్టుకోదగ్గ స్పేస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. లక్కీగా మనకి రోడ్డు వైపు బాల్కనీ వచ్చింది వెరీ బిగ్ సైజులో. ఈ బిల్డర్ గారు అయితే మాకు తెలుసండి, ఈయన కట్టిన ప్రాజెక్టులన్నీ మేము సేల్ చేసాము. చాలా మంచి బిల్డరు, క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. కూడా నామ్స్ ప్రకారంగా కడతారు. ఎక్కడ కూడా మనకి చిన్నది కూడా డీవియేషన్ తీసుకోరు. ఎస్బీఐ లోన్ వచ్చేటట్టుగా అయితే ప్రాజెక్ట్ డిజైన్ చేస్తారు. ఎక్కడ కూడా చిన్న డీవియేషన్ లేకుండా చక్కగా అయితే డిజైన్ చేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ డైనింగ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత కామన్ టాయిలెట్ అయితే వచ్చిందండి. కామన్ టాయిలెట్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుంది. మురళీనగర్లో ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ అపార్ట్మెంట్ అయితే కట్టడం జరుగుతుంది. రెండు రోడ్ల కార్నర్లో అయితే రావడం జరుగుతుంది. ఇది కిచెన్ అండి, తొమ్మిది పాయింట్ మూడు ఇంటూ ఏడు పాయింట్ ఆరు, వెరీ బిగ్ సైజులో ఉందని చెప్పచ్చు. వెంటిలేషన్ కూడా మనకి చక్కగా వెరీ బిగ్ సైజులో అయితే రెండు వైపులు ఓపెన్ చేశారు. స్ట్రాంగ్ అటక్ కూడా మనకి పైన కనిపిస్తుందండి. కిందనైతే మనం సెల్ఫ్ కబోర్డ్ వర్క్ చేసుకుంటే చాలా క్లాస్కి వస్తుంది. ఇది డైనింగ్ దాటిన తర్వాత ఇంకొక బాల్కనీ are utility space లాగా అయితే రావడం జరిగింది. ఒక నాలుగున్నర అడుగులు వెడల్పు, పొడవైతే ఆల్మోస్ట్ మనకి హాల్ కన్నా పెద్ద సైజ్ వచ్చిందండి. హాల్ సైజుతో పాటు ఇంకా ఒక హాఫ్ ఆఫ్ the part అయితే ఎక్స్టెన్షన్ వచ్చిందండి. అటుపక్క పూజ రూమ్ వరకు అయితే ఎక్స్టెన్షన్ అయ్యింది. కంప్లీట్గా అయితే మంచి వెంటిలేషను అండ్ క్వాలిటీ కలిగిన బిల్డింగ్ అండి ఇది. ఫ్లాట్ తాలూకా ఫ్లోర్ మ్యాప్ అయితే ఇక్కడ మెన్షన్ చేసామండి. ఒకవేళ క్లియర్గా లేకపోతే మీరు వాట్సాప్లో అడగచ్చు, అక్కడ మేమైతే మీకు క్లియర్గా పంపిస్తాము. ధర విషయాలన్నీ కూడా తమ్మనేల్లోని అదేవిధంగా కిందన మోర్ అనే ఆప్షన్లో కూడా మెన్షన్ చేసామండి, దయచేసి గమనించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.